రాజుల రెండవ పుస్తకం 6వ అధ్యాయం 15, 16 వాక్యాలు చదువుకుందాం.
దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదమని ఆ దైవజనునితో అనగా, అతడు, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవాడు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను.
చేయగా యెహోవా ఆ పనివాని కనులను తెరవ చేయగా
గనుక వాడు ఎలీషా చుట్టూను
ఎలీషా చుట్టూను
పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను.
అగ్నితోనూ గుర్రములతోనూ రథములతోనూ నిండి ఉండుట చూశాను.
రథముల చేతను నిండి ఉండుట చూచెను.
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తాం గట్టిగా. Thank you Jesus. హల్లెలూయా. మనం చదువుకున్న వాక్య భాగంలో రెండు రకాల దృష్టి, చూపు. ఒకటి ఆత్మ సంబంధమైన దృష్టి, రెండు సహజమైన దృష్టి. ఈ రెండు దృష్టిల మధ్యలో ఓ పెద్ద వ్యత్యాసం దాగి ఉంది. ఒకరోజు శత్రు సైన్యమే తరలి వచ్చింది. గుర్రములతోనూ రథములతోనూ విస్తారమైన సైన్యముతో దేవుని బిడ్డల మీదకి దండెత్తి వచ్చారు. ఆ మహాసైన్యం ఒక పట్టణాన్ని పట్టుకోవటానికి రాలేదు, కానీ ఒక దేశాన్ని ఆక్రమించడానికి రాలేదు, కానీ ఒక్క దైవ సేవకుని పట్టుకోవటానికి మహాసైన్యం దిగి వచ్చింది. ఒక్క దైవ సేవకుడు ఎక్కడా? మహాసైన్యం ఎక్కడా? ఒక సేవకుని పట్టుకోవటానికి ఒక సైన్యం రావాలనా? ఒక ఇద్దరో ముగ్గురో సరిపోదా? దేవుడు ఒక సేవకుని ఆ వాక్యంలో ఎంత ఘనపరుస్తున్నాడంటే, శత్రు సైన్యమంతా ఏకమైన ఒక్క దైవ సేవకుని కూడా వారు ఏమీ చెయ్యలేరు. చప్పట్లు కొడతారు ఒకసారి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.
అక్కడ ఎలీషా ఒక సేవకుడు మాత్రమే కాదు, ప్రతి దేవుని బిడ్డకి సాదృశ్యంగా ఉన్నాడు. నేనంటాను, దేవుని బిడ్డలారా ధైర్యం తెచ్చుకోండి. మీకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధం మీ ముందు వర్ధిల్లదు. అందరు విశ్వాసంతో ఒప్పుకోలు చేయండి. చేతులెత్తి ఆమేనండి. ఆమేన్.